జై శ్రీరామ్. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం త్రిగుణరహితం సద్గురుం తన్నమామి. బ్రహ్మానందం పరమసుఖదం. మనకు బ్రహ్మానందాన్ని అనుభవించడం కోసమే మనము ఈ శరీరాన్ని స్వీకరించాం, ఈ మనుష్య జన్మని పొందాం. ఈ మనుష్య జన్మని పొందిన తర్వాత ఏం చేయాలి అంటే సాధన చేయాలి. ఏం సాధన అంటే నిన్న చెప్పాను నేను. మొత్తం మన శరీరంలో, ఈ యొక్క అద్భుతమైనటువంటి శరీరంలో 6 చక్రాలు ఉంటాయి. నిన్న వివరంగా తెలియజేశాను, క్లుప్తంగా చెప్పేస్తాను. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞాచక్రం, సహస్రార పద్మం. మొత్తం వెన్నుపూస చిట్ట చివరి నుండి ప్రారంభం అవుతుంది. అక్కడ వెన్న తయారవుతుంది, చిలకాలి సాధన చేయడం ద్వారా. ఆ వెన్నని ఒక్కొక్క చక్రం వైపుకు తీసుకురావాలి, పైకి తీసుకొస్తూ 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 సహస్రార పద్మంలోకి చేర్చడం చేత పరమసుఖదం. ఆ యొక్క ఇందాక తెలియజేసినట్టు బ్రహ్మానందం పరమసుఖదం, అనంతమైన సుఖాన్ని ఇచ్చేటటువంటి ఆ బ్రహ్మానందం ఏదైతే ఉందో ఆ బ్రహ్మానందాన్ని అనుభవిస్తామన్నమాట. అలా ఆ సుఖాన్ని అనుభవించాలంటే సాధన చాలా ముఖ్యం. ఇప్పుడు మనం చేస్తోంది అదే. చక్కగా సాధన చేస్తున్నాం, తెలుసుకుంటున్నాం. తెలుసుకోవటం ఒక సాధనే. అయితే తెలుసుకొని ఆగిపోకుండా ఆచరించాలి. ఒక పాయసాన్ని చేయటం తెలుసుకున్నాము, చేసుకొని తింటేనే కదా దాని ప్రయోజనం. ఓహో, ఇంత అద్భుతంగా ఉంటుంది పాయసమా అని మనకు అనుభవంలోకి వస్తుంది. ఇక అంత గొప్ప శరీరాన్ని మనం స్వీకరించాం, స్వామిని ప్రార్థించామన్నమాట. స్వామి, నాకు తొందరగా ఈ యొక్క గర్భస్థ నరకం నుండి బయటికి పంపించు, నేను సాధన చేసి బ్రహ్మానంద ప్రాప్తిని పొంది నీలో ఐక్యమైపోతాను అని చెప్పి తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనము స్వామిని వేడుకుంటాం. వేడుకొని బయటికి వస్తాం. బయటికి వచ్చిన తర్వాత మాయలో పడిపోయి ఈ చిన్న చిన్న సుఖాలలోనే దగ్గరే ఆగిపోతున్నాం అనమాట. అలా ఆగిపోకుండా సాధన చేయాలి జాగ్రత్తగా. గురువు చాలా ముఖ్యం. అయితే మనం సాధన ప్రారంభించి శ్రద్ధగా చేస్తూ ఉంటే ఆ పరమాత్మయే గురువు గారి రూపంలో వచ్చేస్తారు. వచ్చి ముందుకు ఎలా నడవాలో తెలియజేస్తారు, ముందుకు నడిపిస్తాడు కూడా. మనకు సాధన మీద శ్రద్ధ ఉంటే అదే పూర్తయిపోతుంది సాధన. ఇక ఈ అద్భుతమైన దేహంలో ఈ చక్రాలతో పాటు ఇంకా ఏమున్నాయో చకచకా తెలుసుకుందాం, తొందరగా ఆలస్యం చేయకుండా. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, పంచభూతాలతో నిర్మితమైంది ఈ శరీరం. పంచకోశాలు ఉంటాయి. ఇక 25 తత్వాలు ఉంటాయి, 10 వాయువులు ఉంటాయి, 7 ధాతువులు ఉంటాయి, 9 నాడులు ఉంటాయి.
ఈ విధంగా ఉంటుంది. ఇక పంచ జ్ఞానేంద్రియాలు ఏమిటంటే చర్మము, మనకి ఇవన్నీ తెలిసినవే, అంటే పైన కనిపించేటివే. చర్మము, కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, ఈ 5 కూడా జ్ఞానేంద్రియాలు. ఇక 5 కర్మేంద్రియాలు. సరే, ఇవి మనకి లోపల గుండె ఉంటుంది, ఊపిరితిత్తులు ఉంటాయి, లివర్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. సుమారుగా తెలిసినటువంటి విషయం. ఎముకలు, ఇవన్నీ కూడా అద్భుతం. ఎముకలు సామాన్యమైనవి కాదు. ఇక పంచకర్మేంద్రియాలు ఏమిటో తెలుసుకుందాము. నోరు, చేతులు, కాళ్ళు, మలద్వారం, మూత్రద్వారం, ఇవి 5 కర్మేంద్రియాలు. ఇక మన శరీరంలో, మన అద్భుతమైన శరీరంలో పంచప్రాణాలు ఉన్నాయి. ఆ పంచప్రాణాలు ఏంటంటే ప్రాణము, ప్రాణవాయువేమో హృదయ స్థానంలో ఉంటుంది, హృదయం దగ్గర. అపానవాయువేమో గుదస్థానం దగ్గర ఉంటుంది. సమాన వాయువేమో నాభిస్థానం దగ్గర ఉంటుంది. ఉదాన వాయువు కంఠస్థానంలో ఉంటుంది. వ్యానవాయువు శరీరమంతా వ్యాపించి ఉంటుంది. మనం ఈ శరీరం జీవించి ఉండాలంటే ఇన్ని ఉండాలండి. ఇన్ని ఏర్పాటు అవుతే కానీ వీటికి మళ్ళీ మనకి ఆక్సిజన్ కావాలి, ప్రాణవాయువు. అది మళ్ళీ చెట్ల ద్వారా, సముద్రం నుండి, చెట్ల ద్వారానే కాదు, మనకు సముద్రం నుండి కూడా ఆక్సిజన్ వస్తుంది. చాలా గొప్పది సముద్రం, సామాన్యమైనది కాదు. ఆత్మలింగం గోకర్ణంలో సముద్రం ఉంటుంది. ఇక ఉపప్రాణాలు ఉన్నాయి. నాగ, కూర్మ, దేవదత్త, కృకల, ధనంజయ, ఇవి మనలో ఉన్నటువంటి ఉపప్రాణాలు. అసలు ఎన్ని నిర్మించాడండి స్వామివారు మన కోసం, మనం బ్రహ్మానందాన్ని అనుభవించడం కోసం. మళ్ళీ ఆ స్వరూపం, ఈ సృష్టి అంతా సృష్టించినటువంటి శివస్వరూపమే మనమంతా కూడా. మళ్ళీ మొత్తం 33 కోట్ల మంది దేవతలంతా కూడా ఒకటే శక్తి స్వరూపం. ఆ శక్తియే శివుడు అనుకోవచ్చు, అమ్మవారు అనుకోవచ్చు, ఎవరికి ఏ దేవతా భక్తి అయితే ఆ దేవుడు అనుకోవచ్చు. మొన్న తెలియజేశాను, మనకు వేదం చెప్పినటువంటి విషయం ఏమిటంటే, తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థిత. ఈ శరీరంలో ఈ యొక్క శిఖాభాగంలో ఉంటాడు స్వామివారు, పరమాత్మ అక్కడ కూర్చొని ఉన్నాడు. ఆ పరమాత్మకు సబ్రహ్మ సశివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ అనేక పేర్లు, అనేక నామాలు. స్వామి ఒక్కడే. శివుడు అనుకోండి, అమ్మవారు అనుకోండి, విష్ణుమూర్తి అనుకున్నా, ఎవరనుకున్నా సరే మనకి ఏ ఇష్టదైవం అయితే ఆ ఇష్టదైవాన్ని ఇక్కడ ధ్యానించాలి జాగ్రత్తగా సహస్రార పద్మంలో. ఇక పంచకోశాలున్నాయి ఈ దేహంలో. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. మన శరీరంలో ఏమున్నాయో మనకే తెలియకపోతే మనం మన పిల్లలకి ఎలా చెప్తాము? వాళ్ళతో ఎలా సాధన చేయిస్తాము? వాళ్ళు మరి బ్రహ్మానందం పరమసుఖదం కదా. ఆ పరమసుఖమైనటువంటి బ్రహ్మానందాన్ని వాళ్ళు అనుభవించాలి కదా. అనుభవించాలంటే మనం తెలుసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి. కొద్ది కొద్దిగా సాధన చేయాలి. ఏమిటా సాధన? ప్రాణాయామము, ధ్యానము, యోగ సాధన. ఈ మూడు చాలా ముఖ్యమైనవి. ఈ మూడు చేస్తూ నిత్యము మన వ్యవహారాలు చూసుకుంటూ ఈ యొక్క భ్రూమధ్యంలో ధ్యానిస్తూ ఉండాలి. భ్రూమధ్యంలో ధ్యానించడం లేదా సహస్రార పద్మంలో కూడా ఉన్నటువంటి శివయ్యని మనం ధ్యానిస్తూ ఉండాలి. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేతు. దేహమే దేవాలయం, ఇది అద్భుతమైనటువంటి దేవాలయం. జీవుడే దేవుడు, అందులో ఉన్నటువంటి జీవుడు దేవుడు. అందుకే ఇప్పుడు శివుడు ఉన్నాడు కాబట్టి శివం, శివుడు వెళ్ళిపోతే శవం, చిన్న విషయం. కాబట్టి ఈ శరీరం నేను అని అనుకోకూడదు. ఈ శరీరంలో నేను ఉన్నాను. ఎవరా నేను? కస్త్వం. ఎవరు నువ్వు? అదే తెలుసుకో. కస్త్వం, కోహం, ఎవరు నేను? కుత ఆయాత, ఎక్కడి నుంచి వచ్చాను నేను? ఎవరు ఈ యొక్క నాలో ఉన్నటువంటి ఈ చైతన్యానికి కోమే జనని, కోమే తాత, ఎవరు తండ్రి, ఈ తాత ఎవరు అనేటటువంటి విషయాలు తెలుసుకోవాలి. పరమాత్మ శివుడు, శివుడు ఇక్కడ కూర్చొని ఉన్నాడు. నేను శివస్వరూపుణ్ణి. ఆ నిర్మాల్యం తీసేయాలి. ఏమిటా నిర్మాల్యం? శివుడు వేరు, నేను వేరు అనేటటువంటి నిర్మాల్యం తీసేయాలి. అది అలా పూజించాలి. నేనే శివుణ్ణి అని శివుడయ్యి శివుణ్ణి పూజించాలి భక్తితో. త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజ. ఇవన్నీ అద్భుతమైనటువంటి విషయాలు మనకు చిన్న చిన్న శ్లోకాల్లో ఋషులు అందించేశారు. ఆ శ్లోకాల్ని జాగ్రత్తగా పట్టుకొని చిన్న చిన్న వీడియోల ద్వారా తెలియజేస్తున్నాను. చాలా కష్టం, సుమారు ఓ గంట సేపన్నా తెలియజేస్తే కానీ సంపూర్ణంగా తెలియజేయలేము. అటువంటి సంపూర్ణమైనటువంటి విషయాన్ని 10 నిమిషాలు 15 నిమిషాల వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. జాగ్రత్తగా నేను తెలుసుకుంటూ నాకు ఉపయోగం, నేను తెలుసుకోవాల్సిందేగా. నా ఆయుర్దాయం కూడా 100 సంవత్సరాలే కదా, నేను 200 సంవత్సరాలు జీవించను కదా. కాబట్టి అది తప్పదు. రిటర్న్ టికెట్తో వచ్చాను నేను. ఆ రిటర్న్ టికెట్ ఎప్పుడు అనేది ఎవరికీ తెలియదు, కాబట్టి నాకు కూడా తెలియదు. 100 సంవత్సరాలు అనుకుంటున్నాం. అసలు మన ప్రాణం ఏమిటి, దేంతో నిర్ణయం అవుతుందంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఇన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసలు అని చెప్పి మనకు బ్రహ్మదేవుడు రాసి పంపిస్తాడు. అవి ఎన్నో తెలియదు. కాబట్టి ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాస చాలా గొప్పది. అందుకే ఋషులు కూర్చొని ముందు గాలి పీల్చేసి బిగబట్టేస్తారు. పట్టేసి ఒక సంవత్సర కాలం కూడా అలా కుంభకం, పూరకమేమో గాలి పీల్చటం, కుంభకం అంటే ఆపటం, రేచకం అంటే వదలటం. ఆ ప్రాణవాయువుని పీల్చుకొని పట్టేసి ఒక సంవత్సర కాలం తపస్సు చేస్తారట. అలా వాళ్ళ యొక్క ఆయుర్దాయాన్ని పెంచుకుంటారట ఋషులు. మనం కూడా ఏదో గాలిని అని పీల్చేయకూడదు, గాలిని గట్టిగా పీల్చుకోవాలి ఊపిరితిత్తుల నిండా, చాలా ముఖ్యం. అది చాలా గొప్పది కూడా, మన శరీరానికి చాలా ఉపయోగపడుతుంది. ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో అలా ప్రయత్నిస్తూ ఉండాలి. ఋషులు అలా పట్టేసి మళ్ళీ గాలిని వదిలిపెడతారు కొంతకాలం తర్వాత. వదిలిపెట్టిన తరువాత మళ్ళీ కొంచెంసేపు అట్లా బిగబట్టుకొని కూర్చుంటారట గాలిని పీల్చుకోకుండా. అప్పుడేమవుతుంది, వాళ్ళ ఆయుర్దాయం పెరుగుతుంది. ఉదాహరణకి ఏదో ఓ కోటి సార్లు గాలి పీల్చుకొని వదులుతాడు ఈ జీవుడు అని మనకు బ్రహ్మదేవుడు రాసి పంపించాడు అనుకోండి. అలా ప్రాణవాయువుని అలా పట్టుకోవడం వల్ల ఆయుర్దాయం పెరుగుతుంది కదా మరి. అలా వాళ్ళు సాధన చేసి బ్రహ్మానందానుభూతిని, ఆ పరమసుఖమైనటువంటి బ్రహ్మానందానుభూతిని పొందుతారు. పొంది మళ్ళీ కాసేపు బ్రహ్మానందాన్ని అనుభవించేసి వదిలేయకూడదు, ఆ స్థితిలో ఉండిపోతారు చాలా కాలం. అది గొప్పతనం. ఇంకొక విషయం ఏమిటంటే, ఒకవేళ ఆ యొక్క ఆనందాన్ని అనుభవించకుండా వెళ్ళిపోతే, ఈ దేహాన్ని వదిలిపెడితే ఎలా అండి మరి, ఇంత సాధన చేసిందంతా వృధా అయినట్లేనా అంటే కాదుట. మళ్ళీ తరువాత వచ్చే జన్మ ఏదైతే ఉందో ఈ జన్మలో చేసినటువంటి సాధన తర్వాత జన్మలో ఉపయోగపడుతుందట. అందుకే కొంతమంది చూడండి, చిన్నపిల్లలు సంగీతం అద్భుతంగా చిన్న వయసులోనే పాడుతూ ఉంటారు కీర్తనలు. ఆ పూర్వజన్మల్లో చేసినటువంటి సాధనా బలం అది, పూర్వజన్మ వాసనలు అవి. అలా అది అద్భుతమైనటువంటి శరీరం మనకు పరమాత్మ ఇక్కడ కొలువితీరి ఉన్నాడు. ఇక మన శరీరంలో అరిషడ్వర్గాలు ఉన్నాయి. కాం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఇలా ఉన్నాయండి. ఇంత అద్భుతమైంది. ఇంకా చాలా ఉన్నాయి, మనకు తెలిసినవి చాలా ఉన్నాయి, తెలియనివి చాలా ఉన్నాయి. తెలుసుకోవాలి అసలు మన శరీర నిర్మాణం ఏమిటి, ఈ శరీరం ఎలా ఎక్కువ కాలం మనకు సహకరించే విధంగా ఉంటుంది, ఏ ఆహారాన్ని స్వీకరించాలి, దుర్వ్యసనాల జోలికి వెళ్లకుండా చక్కగా ప్రాణాయామము, ధ్యానము, యోగా సాధనలు చేస్తూ, అనేక యోగ సాధనలు ఉన్నాయి, తెలుసుకుంటూ ఉండాలి. కోయంబత్తూరు ధ్యానలింగం అద్భుతం.
చాలా అసలు ఇతర దేశస్థులు వచ్చి మన దగ్గర ఇవి నేర్చుకొని సాధనలు చేస్తున్నారు. మనం ఎందుకు చేయకూడదు? మనం తెలుసుకోవాలి, యోగా సాధన గురించి తెలుసుకోవాలి, మన శరీరం గురించి మన దగ్గరలో ఉన్నారు అనేక మంది మహానుభావులు, గురువులు, సామాన్యమైన వాళ్ళు కాదు, అనేక అనంతమైన సాధనలు చేస్తున్నటువంటి మహానుభావులు ఎంతో మంది ఉన్నారు మన దగ్గరలోనే. అది మనం గమనిస్తూ ఉండాలి. మన వీధిలోనే ఉంటారు, వాళ్ళని గమనిస్తూ ఉండాలి, మహానుభావులు గమనిస్తూ ఉండాలి. వేదం చదివినటువంటి పండితుల దగ్గరికి వెళుతూ, స్వామి వేదం ఏం చెప్పింది, మాకొక్క 10 నిమిషాలు ప్రతిరోజు మాకు బోధించండి అని మనం కనుక్కుంటూ ఉండాలి. ఇటువంటి వీడియోల్ని అందరికీ షేర్ చేస్తూ తెలియజేస్తూ ఉండాలి. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ వీడియోలు అని చెప్పి గమనిస్తూ ఉండాలి. ఆ వీడియోల్ని జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారానే మనము ఇది విలువైన దేహం అని చెప్పి తెలుసుకుంటాము, సాధనలు తొందరగా ప్రారంభిస్తాము. ప్రారంభించి ఆపకుండా జాగ్రత్తగా సాధనలు చేసి సహస్రార పద్మానికి చేరుకొని చక్కగా బ్రహ్మానంద అనుభూతిని పొందుతాం. అద్భుతం. నిన్న మీకు తెలియజేశాను. అలౌకికమైన రసానుభూతి కలుగుతుంది. అలౌకికమైనటువంటి రసానుభూతి, అపరిమితమైన రసానుభూతి కలుగుతుంది. ఈ రెండు మాటలు ఒకటే అనుకోండి. అటువంటి గొప్ప ఆనందం పొందాలి. ఇవన్నీ చిన్న చిన్న ఆనందాలు. కొవ్వొత్తి వెలిగిస్తే వచ్చేటటువంటి దీపపు కాంతి ఎంతో, ఈ యొక్క చిన్న చిన్న ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆనందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చిన్న చిన్నవి. అది గొప్పదనమాట. ఆ విధంగా ఆ దివ్యానుభూతిని పొందుదాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ 13వ తేదీ ఆత్మలింగానికి అభిషేకించబోతున్నాం. అందుకు మన దేహంలో ఉన్నటువంటి ఆత్మస్వరూపుడైనటువంటి శివయ్య గురించి నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎట్లా పూజ చేశామంటే స్వామివారు సంతోషించాలి, మనం అందరం సంతోషించాలి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ రావాలి, ఫలితాన్ని పొందాలి, అందరం పొందాలి, అక్షయ ఫలితాలు పొందాలి సులభంగా. కేవలం మన మనస్సుని మొన్న రామేశ్వరం మీద లగ్నం చేసి అభిషేక పూజలు చేసి అద్భుత ఫలితాలు పొందాం, అక్షయ ఫలితాలు. అలా మళ్ళీ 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 రేపు పౌర్ణమి సోమవారం ఆరుద్ర నక్షత్రం విశేషమైన రోజు. అప్పటి వరకు సాధన చేస్తూ ఉందాం. ఈ విషయాలు తెలుసుకుంటూ సాధన చేస్తూ స్వామివారి అనుగ్రహాన్ని పొంది అక్షయ ఫలితాలు పొందుదామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపటి నుంచి ఇంకా ఆత్మలింగం గురించి, గోకర్ణ మహాక్షేత్రం గురించి, ఆ యొక్క రావణ బ్రహ్మ, రావణుడు తపస్సు చేశాడు, మహాతపస్సంపన్నుడు, మహాశివభక్తుడు, ఆ విషయాలన్నీ తెలుసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ చక్కగా ఈ వీడియోని అందరికీ పంపించండి. చాలా గొప్ప అద్భుతమైనటువంటి విషయాలు అందరం తెలుసుకుందాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. భ్రమరాంబ మల్లికార్జున స్వామికి జై.